హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. ఏపీతో పాటు తెలంగాణలో కూడా మరొకసారి భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. సో ఒకసారి వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. వర్షాకాలం ముగిసిపోయినప్పటికీ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు అయితే కురుస్తున్నాయి. తాజాగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో రానున్న రెండు నుంచి మూడు రోజుల పాటు మళ్లీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో కూడా ఈ వర్షాలు అయితే కురవనున్నాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే తెలంగాణకు సంబంధించి ఖమ్మం, కొత్తగూడెం, మహబూబాబాద్, ములుగు జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. రాష్ట్రంలో పగటిపూట పొడి వాతావరణం ఉంటుందని, సాయంత్రం చల్లగా ఉండడంతో పాటు పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. హైదరాబాద్ నగరంలోని వాతావరణంలో స్వల్ప మార్పులు ఉంటాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక ఏపీ విషయానికి వచ్చినట్లయితే కనుక బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ శాఖ హెచ్చరించింది. ముఖ్యంగా ప్రకాశం, తిరుపతి, చిత్తూరు, బాపట్ల, నెల్లూరు, అన్నమయ్య జిల్లాలోని పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. వీటితో పాటుగా గుంటూరు, కడప, విశాఖపట్నం, అనకాపల్లి, కృష్ణా, శ్రీ సత్యసాయి జిల్లా, తూర్పుగోదావరి జిల్లాలతో పాటుగా కాకినాడ, కోనసీమ, అనంతపురం జిల్లాల్లో కూడా తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు. ఆస్తమా, దగ్గు, జలుబు ఉన్నవారు, వృద్ధులు, చిన్నపిల్లలు జాగ్రత్తగా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. అవసరమైతే తప్ప చలి ఎక్కువగా ఉన్న సమయంలో బయటకు రావద్దని సూచిస్తున్నారు. వెచ్చటి దుస్తులు అయితే ధరించాలని చెప్తున్నారు. చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందని అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు తెలంగాణ రాష్ట్రంలో కొద్ది రోజులుగా రాత్రిపూట ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో పదిహేను డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో పద్దెనిమిది డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. చలి పెరుగుతున్న ఈ క్రమంలో ప్రజలందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వైద్య నిపుణులు అయితే కనుక సూచిస్తూ ఉన్నారు.